అన్ని సమస్యలు, అంతరాలు, బాధలు మాయమయ్యి చివరికి ప్రేమ గెలిచింది. శ్రేయ, హర్షవర్ధన్ వారి కష్టకాలం చివరి ఒకటై వారి జీవితాన్ని కొత్త వెలుగులోకి తీసుకెళ్లటం చూస్తూ మిమ్మల్ని తట్టుకోలేరు. ఏం జరిగిందో చూద్దాం. హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఫస్ట్ కథలోకి వెళ్ళిపోదాం. శ్రేయ వెళ్ళిపోయినాక హర్షవర్ధన్ చాలా కష్టాలు పడతాడు. బాధతో ఆరోగ్యం క్షీణించడం మొదలవుతుంది. అలా వెతుకుతూ వెతుకుతూ శ్రేయ ఒకరోజు కనిపిస్తుంది. హర్షవర్ధన్ తన తప్పులన్నీ ఒప్పుకొని ఇద్దరూ కలిసి జీవనం సాగిస్తారు. హర్షవర్ధన్ ఆసుపత్రి నుండి బయటకు వచ్చి పల్లకిలో నుండి నడకని మారిన ఆ రోజు తన జీవితంలో ఓ కొత్త మొ మొదలైందని భావించాడు. గత కొన్ని నెలలు ఎంతో కష్టాలు, బాధలు తెచ్చాయి. ఆరోగ్యం క్షీణించడంతో మనసు కూడా జారిపోతుండగా తనకు ఒక ఆసన అవసరం. ఆ ఆశ కనుక శ్రేయ. శ్రేయ కూడా తన ప్రయాణంలో చాలా మార్పులు చూసింది. ఆ అనారోగ్యం పరిస్థితుల వల్ల తనలో ఒక నూతన బాధ, ఒక అవ్యయమైన ఒంటరితనం ఏర్పడింది. కానీ ఆమె తనలో బలాన్ని కనుగొంది. ప్రేమ, దోపిడీ, కుటుంబ బంధాలు, అసలు జీవించడం ఎటు వెళ్తుంది అన్న ఆలోచనలు ఆమెకు రోజు రోజుకు పటిష్టం చేశాయి. హర్షవర్ధన్ రోజు తన ఆరోగ్యం కోసం శ్రేయతో పాటు యోగా, ధ్యానం, సైకోథెరపీ వంటి పద్ధతులు పాటిస్తూ జీవన విధానాన్ని మార్చాడు. శ్రేయ కూడా ఒక నూతన నమ్మకంతో తన లోపల బలాన్ని పెంచుకుంది. ఇప్పటికీ వారి మధ్య చాలా మధురమైన సంభాషణలు జరుగుతాయి. జ్ఞాపకాలు పంచుకుంటారు. ఒకరోజు హర్షవర్ధన్ శ్రేయ ఇంటికి వస్తాడు. హర్షవర్ధన్, నిన్ను మళ్ళీ చూడగానే మనసు హాయిగా మారింది అనుకుంటున్నా. ఈ జీవితంలో మనం కలిసే సంతోషమే నిజమైన ఆరోగ్యమని. శ్రేయ, నీతో ఉన్నప్పుడు నాకు శక్తి, మనసు కొత్తగా ఉంటానని తెలుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా మన బంధం మన్ మన్నిస్తుంది. వారి ఇద్దరు కలిసి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ పల్లకి వీధుల్లో నడుస్తారు. మధ్యలో హర్షవర్ధన్ చేతిలో శ్రేయ చేయి ఉంచి తన పాత కష్టాల గురించి, అలాగే భవిష్యత్తు ఆశయాల గురించి చెబుతాడు. హర్షవర్ధన్, ముందు నేనెప్పుడు నీకు సరిగ్గా చెప్పలేకపోయాను నా నమ్మకాలు, నా బాధలు. కానీ ఇప్పుడు నమ్మకం కలిగింది. మనం కలిసి ఉన్నాం కాబట్టి ఏదైనా ఎదుర్కొనేందుకు సిద్ధం. శ్రేయ, అలాగేనా నేను కూడా నీతో కలిసి ఉండటం వల్ల ఈ బాధలు అధిగమించగలుగుతానని నమ్మకం వచ్చింది. ఈ మాటలతో వారి మధ్య అనేక భావోద్వేగాలు పుట్టాయి. కష్టకాలం తర్వాత జీవితంతో ప్రేమ, ఆశ ఎలా మళ్ళీ పుట్టిందో అర్థమవుతుంది. శ్రేయ యొక్క ఆలోచనలు ఎంతకన్నా ముఖ్యమైనది మనసు. ఆరోగ్యం కేవలం శరీరానికి మాత్రమే కాదు, మనసు బలంగా ఉండాలి. బంధాలు మన్నించడం, ప్రేమ పంచుకోవడం దేనికన్నా పెద్దది.
హర్షవర్ధన్ యొక్క ఆలోచనలో నిజంగా జీవితంలో ఎదురు కష్టాలను ప్రేమతోనే గెలవాలి. మనం సగం కష్టాలను ఎదుర్కొన్నా అందులో ప్రేమతో ముందుకు పోతే మనం గెలుస్తాం. కొద్ది రోజుల తర్వాత హర్షవర్ధన్ మరియు శ్రేయ కలిసి ఒక చిన్న పల్లకి పర్వత ప్రాంతంలో పర్యటనకు వెళ్ళారు. అక్కడ ప్రకృతి అందాలు, శాంతి వాతావరణం, పాత జ్ఞాపకాలు మరింత స్నేహితంగా అనిపించాయి. హర్షవర్ధన్ ఈ జీవితం పక్కాగా సంతృప్తికరంగా జీవించాలి, ఆరోగ్యం కోసం కష్టపడుతూ మనసు సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు. శ్రేయ, ఇక నుండి మనం ఒకరినొకరు బలమైన మద్దతు, ఏ సమస్య వచ్చినా కలిసి దాటిపోవాలి. ఆ రోజు వారి మధ్య కలిసే కష్టాలు, బాధల్ని పూర్తిగా మళ్ళీ ఒక సరికొత్త పేజీగా తిప్పుకున్నట్లు అనిపించింది. ఆ పల్లకి మధుర జ్ఞాపకాలలో మళ్ళీ జీవితం ముందుకు సాగింది. ఈ కథలోని పూర్తి ముగింపు ఏంటంటే, జీవితంలో ప్రేమే నిజమైన ఆరోగ్యం. కష్టాల బరువుల్లో ప్రేమ పంచుకొని, బంధాల్ని పటిష్టం చేసుకొని హర్షవర్ధన్, శ్రేయ వారి జీవితం కొత్త వెలుగులోకి వచ్చిందని మనసారా చెప్పుకోవాలి. ప్రేమతోనే జీవితం పల్లకిలా సాఫీగా నడుస్తుంది. కష్టాల గుండెల్లో సూర్యరశ్మిలా మెరుస్తుంది. మన బంధాలు నిలబడే మూల స్తంభాలై ఒకరినొకరు ఆశ్రయం అవ్వడం మాత్రమే నిజమైన విజయమే. మన జీవితం కష్టాలతో నిండిన ప్రేమ మరియు బంధాల శక్తి అనిపించేది చాలా గొప్పదనే నిజం. హర్షవర్ధన్, శ్రేయ వారి కథ మనందరికీ ఒక సందేశమే. ఎప్పుడూ ఆశ చల్లుతో ప్రేమను ప్రాధాన్యంగా ఉంచితే అంధకారాల్లో కూడా మనం వెలుగులను కనుగొంటాం. మీరు కూడా మీ జీవితంలో ఈ ప్రేమ ధైర్యంతో ముందుకు సాగండి.
ఈ కథ చివరిది కాదు, ఇది మన అందరి జీవితాల్లో కొత్త స్ఫూర్తిని తీసుకురావడం మాత్రమే. ఈ కథను చూసి నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much. మరో కొత్తతో మీ ముందుకు వచ్చేస్తాను.